Welcome to Honey Mummy kitchen. పాలకూర గింజలు వేసాను నేను చెప్పే కదండి. అసలు చూడండి ఎంత నిండుగా వచ్చేసిందో, టబ్బు నిండా వచ్చేసింది. ఇంకొంచెం పెద్ద అవ్వాలి. ఇది చూడండి, తోటకూరగా గింజలు వేసాను. చూడండి అసలు మొత్తం వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో. కట్ చేద్దామని వచ్చామండి ఇప్పుడే. లైట్ ఫెయిల్ అయిపోతుంది. మా షైనీనేమో ఇప్పుడే వచ్చింది కాలేజీకి వెళ్ళి, అందుకనే ఇప్పుడు దాకా పట్టింది. చూసారండి, మనం సొంతగా చేసుకుంటే అసలు ఎంత హ్యాపీగా కట్ చేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో. కొంచెం పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేస్తానండి, ఎందుకంటే లైట్ ఫెయిల్ అయిపోతుంది. మీకు ఇంకొకటి చూపించాలండి, చామంతి పూలు బాగా వచ్చేసినాయి, అది కూడా చూద్దురు కానీ. అది పెద్ద అయ్యాక కోస్తానండి. చూడండి ఎంత వచ్చిందో చాట్లు. కిందకి వెళ్ళాక చూపిస్తానండి లైట్ కింద. ఇక్కడ ఇంకో బకెట్లో ఉందండి, అది కూడా కట్ చేసుకుందాం. అది తీయవా. ఈ బకెట్లు ఎప్పుడో వేసానండి ఇంతకుముందు పాతింటి దగ్గర ఉన్నప్పుడు. ఇంకా కొన్ని గింజలు ఉన్నట్టున్నాయి, ఇప్పుడు వచ్చింది రెండు కొమ్మలు. ఇది చూసారండి పుదీనా, ఇది కూడా ఎంత బాగుందో. పద. చూసారండి చామంతి పూలు మొత్తం ఒకసారి ఇచ్చుకున్నాయండి. అసలు చూడండి ఎంత బాగుందో. మీకు కూడా చూపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారని తీస్తుందండి షైనీ. వైట్ ఇంక శాంతం ఇచ్చుకోలేదండి, పసుపు మాత్రం ఇచ్చుకున్నాయి. మొత్తం ఇచ్చుకున్న తర్వాత ఒకసారి చూద్దాం అందరం, బాగుంటుంది. చూసారండి ఎంత తోటకూర వచ్చిందో, ఎంత లేతగా ఉందో, అసలు ఎంత బాగుంది. మీరు కూడా టబ్బులు కొనుక్కొని చిన్న చిన్నగా వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇట్లా సొంతగా తీసుకొని మన పిల్లలకి పెడితేనండి అసలు ఎంత హెల్తీగా ఉంటారో. ఇక ఇది రేపొద్దున పిల్లల్ని అడిగి పప్పులో వేయమంటే పప్పులో వేస్తా, లేదంటే ఎగిరేస్తానండి. సరేనండి, ఉంటామండి. అది చూడండి ఏమొచ్చింది ఇక్కడికి. మా షైని కాలు కొరుకుతుంది వైటి. ఇది అలిగినాయండి మా మీద ఇవాళ క్యాలీఫ్లవర్ తోట. వైటి వైటి ఇటు చూడు. సరేనండి, ఉంటామండి, బాయ్.